లేదు.
ఇటీవల కాలంలో మీరు గమనిస్తే 2.5 ఏళ్ల తెలుగుదేశం పాలనలో, కేసీఆర్ పాలనలో చూసుకుంటే ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు లేకపోతే ఇతర పార్టీల్లో వాళ్ళు ఒక సింబల్ మీద గెలిచి ఇంకో సింబల్లోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఇది బాహాటంగా జరుగుతుంది. దీని వెనక పెద్ద ఎత్తున చేతులు మారే అంటున్నారు, లేకపోతే ఇది అంటున్నారు. వాస్తవంగా ఎందువల్ల ఇట్లా జరుగుతున్నాయి ఈ పరిణామాలు? ఇంతకుముందు అందరూ లేని విధంగా జరుగుతున్నాయి. గతంలో ఓ చట్టం కూడా రూపొందించారు ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించి. అది కూడా దాని లోపాలను అడ్డు పెట్టుకుని, స్పీకర్ని అడ్డు పెట్టుకుని అటు కేంద్రం నుంచి కింద వరకు కూడా నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ వ్యవస్థ మారపోతే ఎట్లాంటి ప్రభావం ఉంటుంది భవిష్యత్తులో ప్రజాస్వామ్యానికి సంబంధించి?
పివి నరసింహారావు గారికే ఇలా కొనుక్కున్నాడు మనుషుల్ని, ఎంపీని కొనుక్కున్నాడు అని అపప్రద వచ్చి ఆల్మోస్ట్ జైలు పడేంత వరకు వెళ్ళింది ఆయనకి. ప్రజెంట్ ఇప్పుడు అందరికీ తెలుసు, పబ్లిక్గా జరుగుతూ ఉంది వ్యాపారం. ఇన్ని కోట్లు ఇచ్చి ఎమ్మెల్యేని కొన్నాడు, ఇన్ని కోట్లు ఇచ్చి ఎమ్మెల్యేని కొన్నాడు. కళ్ళు మూసుకుపోయి కోర్టులు ఉన్నాయి. కొన్ని విషయాల్లో కోర్టులు ఇంటర్ఫీర్ అయ్యి పబ్లిక్ లిటిగేషన్ కింద యాక్సెప్ట్ చేసి కోర్టులు సమాధానం దానికి చెప్తాయి, శిక్ష పడేటట్టు న్యాయం చెప్తాయి. ఇది ఇంత పబ్లిక్గా ప్రజాధనం జరుగుతుంది. ఈ ప్రాజెక్టుల్లోని ధనం అంతా తీసుకొచ్చి ఎమ్మెల్యేని కొనడానికి వాటికి ఈ ముడుపులు ఉపయోగిస్తున్నారు. ఇద్దరు సీఎంలు కూడా అదే విధంగా ఉన్నారు. కాబట్టి దీన్ని పబ్లిక్ కూడా గమనిస్తూ ఉంది. ఈ పబ్లిక్ ఎప్పుడు ఉంటుందంటే, ఇప్పుడు భారతదేశంలోని పబ్లిక్ అంతా కూడా ఉద్యమాలు చేయడానికి ఎవడు కూడా సిద్ధంగా లేడు. ఎందువల్లంటే సిస్టమ్ అలాగైపోయింది. ఆ సిస్టమ్లోని లా వల్ల వాడు ఆ సిస్టమ్ లాస్ట్కి 5 ఏళ్ళు ఓపిక పెట్టి పెట్టి ఓపిక పెట్టి ఆఖరణ ఒకసారి బుద్ధి చెప్దాం అన్న దృక్పథం వచ్చేసింది తప్పితే ఇప్పుడు ఈ సిస్టంలో ఇంకా అలాగే కొనసాగుతూ ఉండే పరిస్థితి. కాబట్టి ఈ సిస్టమ్ మారదు. కాబట్టి లాస్ట్కి వచ్చిన తర్వాత లాస్ట్నే ప్రజలు బుద్ధి చెప్తారు వీళ్ళందరికీ.
పాత విషయాలు సంబంధించి వస్తే మనం మీ గతంలో మొదటిసారి ఎమ్మెల్యేగా పాయకరావుపేట నుంచి అవకాశం వచ్చింది కాంగ్రెస్ పార్టీ నుంచి.
అప్పుడు పరాజయం పాలయ్యారు. తర్వాత తొలి మేయర్గా అవకాశం వచ్చింది. దగ్గరగా వచ్చి పార్టీలో, కాంగ్రెస్ పార్టీలోనే కొంతమంది మిమ్మల్ని ఓడించారు అనే ప్రచారం కూడా బయట జరిగిన సందర్భం కనిపిస్తుంది. దగ్గరగా వచ్చి 1000 ఓట్లు సుమారుగా తేడాతో ఇదయ్యారు. తర్వాత 10 ఏళ్ల పాటు ఎంపీగా కొనసాగారు. ఈ పరిణామాలు చూసుకుంటే వర్గ పోర్లు కాంగ్రెస్లో మీరు పై మెట్లు ఎక్కినట్టా, లేకపోతే ఇంకా పైకి ఎదగాల్సిన వాళ్ళు ఇంకా అక్కడితో ఆగాల్సిన పరిస్థితి?
ఇది చాలా విచిత్రమైన పరిస్థితి అండి. ఎందు గురించి అంటే బలమైన ప్రతిపక్షం అంటే విత్ ఇన్ the party, ఆ బలమైన ప్రతిపక్షం అన్నది నాకు ఉండడమే నాకు పెద్ద ప్లస్ పాయింట్. ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి నేను చెప్పుకోవాల్సిన వస్తే చిన్నప్పటి నుంచి కూడా స్టూడెంట్ లీడర్. నేను స్టూడెంట్ లీడర్ నుంచి యూత్ లీడర్ అయ్యాను. యూత్ లీడర్ నుంచి అలాగా స్టూడెంట్ లీడర్గా ఉన్నప్పుడే నేను 1985లో పాయకరావుపేట నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే కంటెస్ట్ చేశాను. చేసిన తర్వాత 85 నుంచి మళ్ళీ 2002 వరకు కూడా నాకు ఛాన్స్ రాలేదు. ఛాన్స్ రాకపోవడానికి గల కారణం ఏంటంటే 89లో ఒకసారి ఛాన్స్ వచ్చింది, మళ్ళీ బీఫామ్ ఇవ్వలేదు నాకు పాయకరావుపేట నుంచి. అప్పుడు ద్రోణరాజుకి నేను పెద్ద వ్యతిరేకంగా విశాఖపట్నం జిల్లాలో ఉండడం బట్టి అక్కడ సుబ్బిరామిరెడ్డికి ద్రోణరాజుకి ఉమా గజపతిని నేను సపోర్ట్ చేసేవాడిని ఎంపీకి, ఎందుకంటే రాజీవ్ గాంధీ చెప్పాడు అయింది నాకు. అందు గురించి ఆయన ఆవిడ వెనకాల ఒక పెద్ద సపోర్టింగ్ నేనే ఉన్నాను. దానివల్ల వాళ్ళు అట్లాగా తీసుకున్నారు, కక్ష తీర్చుకున్నారు 89. దాని తర్వాత నేను రాజమండ్రి వచ్చిన తర్వాత నాకు ఈ రామ్మోహన్ తర్వాత ఉండవల్లి ఈ గ్రూప్కి కొంత శత్రుత్వం అంటూ ఏం లేదు, కానీ విభేదాలను మట్టుకు నడిచినాయి.
పొలిటికల్ వార్ నడిచారు, పొలిటికల్ వార్ నడిచారు.
అంటే ఆయన నేను కూడా రాజశేఖర రెడ్డి గారిని లైక్ చేసేవాడిని. యూనివర్సిటీలో నాకు 85లో కూడా రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో ఎన్ఎస్యూ కోటాలు వచ్చినా రాజశేఖర రెడ్డి గారు ఒప్పందం. 89 వరకు కూడా రాజశేఖర రెడ్డి గారితో నాకు మంచి సంబంధాలు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారికి నాకన్నా వీళ్ళిద్దరు ముఖ్యం. అది మనం జీర్ణించుకున్నా జీర్ణించుకోలేకపోయినా కానీ ఇది వాస్తవం
దానివల్ల వైఎస్ మీరు వ్యతిరేకించేవారా?
ఖచ్చితంగా. వెంటనే ఇప్పుడు నేను వాళ్ళని వైఎస్ నాకు సపోర్ట్ చేయనప్పుడు నేను ఆల్టర్నేటివ్ ఎదుర్కోవాలి. వైఎస్ వ్యతిరేక వర్గాలు కూడా వైఎస్ గ్రూప్కి ఆల్టర్నేటివ్ ఎవడున్నాడు ఆ జిల్లాలో అన్నా చూసుకున్న పరిస్థితి. ఆ రకంగా నాకు కలిసి వచ్చింది.
ఆ రకంగా కలుసుకొచ్చిన తర్వాత ఒక రకంగా కాంగ్రెస్ పార్టీలో చాలా ఉద్యమాలు నడిపారు. రామ్మోహన్ కానీ అరుణ్ కుమార్ కానీ మంచి మంచి ఉద్యమాలు నడిపారు. పార్టీని పతాక స్థాయి వరకు తీసుకెళ్లారు. తీసుకెళ్ళి వాళ్ళు 2002లో తప్పు చేశారు. ఆ 2002లో హర్ష కుమార్ని ఓడించున్నామని అనుకున్నారు తప్పితే హర్ష కుమారు లేకపోతే జక్కంపూడి రామ్మోహన్ రావు లేకపోతే తెలుగుదేశం అన్నా చూడలేదండి. చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీ, రాజమండ్రిలో ఉన్న జిల్లాలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా చంద్రబాబుతో పోరాటం చేస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లోనూ మనం నెగ్గాలన్న దృక్పథంలో పనిచేశారు. ఆ పని చేయడంలో వీళ్ళు 2-3 చిన్న చిన్న మిస్టేక్లు చేయడంతో
అంటే వెన్నుపోటు గురయ్యారా మీరు అప్పుడు?
అని ప్రజలు అంటారు. అంటే ఒకటి అది నేను డైరెక్ట్గా చెప్పలేను, కానీ కొన్ని కొన్ని సంఘటనలు ఉన్నాయి,
అంటే ఎంపీ ఎలక్షన్స్లో అంత ప్రభావితం ఉండదు, కానీ స్థానిక ఎన్నికల్లో నేతల ప్రభావం చాలా ఉంటుంది కదా.
దానికి ఉన్నాయి నాకు తెలుసు. అంటే మీకు విచిత్రమైన ఏంటంటే కార్పొరేటర్స్ ఎక్కువ నెగ్గారు, మేయర్ ఓడిపోయింది. మేయరు ఓడిపోవడానికి కొంత సహాయం మటుకు మన పార్టీ నుంచి వెళ్ళింది. అది మొత్తం టోటల్గా పార్టీ జీర్ణించుకోలేకపోయింది. అక్కడ వాళ్ళకి మైనస్ అయ్యారు. అప్పుడు దాకా చాలా మంచిగా కాంగ్రెస్ పార్టీని నడిపోతున్నారు వీళ్ళు జిల్లాలో అనుకున్న దగ్గర నుంచి డౌన్ఫాల్ అయింది. తర్వాత నాకు ఆల్టర్నేటివ్ చూపించలేకపోయారు వాళ్ళు. నాకు మేయర్ సీట్ రావడానికి కూడా కారణం కూడా నా ఆల్టర్నేట్ పలానా కూడా అని చూపించలే. హర్ష కుమార్కి వద్దన్నారు తప్పితే ఎవడికి ఇవ్వాలన్న దాని మీద వాళ్ళకి ఏకాభిప్రాయం లేదు.
మీకంటే బీఫామ్ వచ్చేదాకా కూడా చాలా వివాదం నడిచింది కదా, అది ఎట్లాగా
అది అందు గురించి చెప్తున్నాను. వాళ్ళకి నేను ఎట్టి పరిస్థితుల్లో హర్ష కుమార్ రాకూడదు, హర్ష కుమార్కి ఆల్టర్నేటివ్గా ఇగో ఈ బలమైన క్యాండిడేట్ ఉన్నాడు, ఈ ప్రజా బలం ఉన్నవాడు ఉన్నాడు అంటే ఎవరు వాళ్ళు చూపించలేరు. అక్కడ వాళ్ళు ఫెయిల్ అయ్యారు, అక్కడ ఫెయిల్ అయ్యారు. దాంతో అక్కడ అంటే చాలా అంటే కొన్ని
ఆ సంఘటన అంటే మీకు బాగా కలిసి వచ్చిందనే చాలా బయట అనుకుంటూ ఉంటారు. ఎంపీగా హర్ష కుమార్ రాజమండ్రి నుంచి వెళ్ళడానికి కారణం కూడా
అంటే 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 దానికి కారణం ఏంటంటే కొన్ని నీచమైన పనులకు కూడా, అంటే ఒక్కొక్క సంఘటన చెప్తాను మీకు. అది ఏంటంటే హైకమాండ్కి ఒక లెటర్ పంపించారు. ఇంకా ఆల్మోస్ట్ క్యాండిడేట్ని అనౌన్స్ చేస్తుంది హైకమాండ్ 11ంటికి. మార్నింగ్ నాకు 8ంటికి పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి సత్యనారాయణ గారు ఫోన్ చేశారు. బుద్ధి ఉందా నీకు, నీ గురించి ఇంత కష్టపెడుతున్నా విరాటుడు అని అన్నాడు. ఏం సార్ అన్నాడు. నీ మీద మర్డర్ కేసు ఉందంట, రేప్ కేసు ఉందంట, హైకమాండ్ అడుగుతుంది. నా మీద మర్డర్ కేసు ఏంటండి, రేప్ కేసు ఏంటండి, ఇది ఫస్ట్ టైం వింటున్నాను సార్ నేను అన్నాను. ఎలాగ ఇప్పుడు వాళ్ళకి మనం ఏం సమాధానం చెప్తాను, మీరేం కంగారు పడకండి అని చెప్పి. అంతకుముందు చంద్రబాబు మీరు అవినీతి చేస్తున్న అధికారులను కాలర్ పట్టుకుని అడగండి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అందు గురించి అక్కడ ఇరిగేషన్లో ఒక ఎస్సీ తప్పుడు పనులు చేస్తున్నాడని కాలర్ పట్టుకున్నాను. దాని మీద కేసు పెట్టారు. కేసు పెట్టిన వెంటనే బాలయోగి ఏం చేశాడంటే, ఎప్పుడకన్నా బాలయోగి నా మీద ఎప్పుడు కాన్సన్ట్రేషన్ ఉండేది. అతను యూనివర్సిటీలో లీడర్ కాదు, నేను లీడర్, మా సీనియర్. ఎప్పుడన్నా వస్తాడేమో జిల్లాలో ఒక ఉంది అని నా మీద రౌడీ షీట్ పెట్టించాడు, బాలయోగి పెట్టించాడు.
నాకు ప్రత్యర్థి కావచ్చు
అది పెట్టించినప్పుడు అది నేను హైకోర్టుకి వెళ్ళాను. హైకోర్టుకి వెళ్తే ఒక కేసు ఉంటేనే ఆ రౌడీ షీట్ పెట్టడం అన్నది సబబు కాదు, ఇది రాజకీయ కక్ష సాధింపు, ఇతని మీద ఏం కేసులు లేవు కాబట్టి ఇతని మీద రౌడీ షీట్ తీసేయండి, స్క్వాష్ చేయండి అని చెప్పి తీర్పు వచ్చింది. ఇదిగోండి కాపీ ఉందండి సత్యనారాయణ అంటే గమ్మున పంపించాను ఆయన. వెంటనే ఢిల్లీ పంపించాను. దాంతో అది తప్పుడు ఆరోపణ అని చెప్పి వెంటనే క్లియర్ చేసి నాకు బీఫామ్ వెంటనే అక్కడి నుంచి అనౌన్స్ చేశారు ఢిల్లీ నుంచి.
అంటే అది
అంటే పెద్ద రసవత్తరమైన సంఘటన. అంటే రాజకీయంలో దీంట్లో అవును చాలా సంఘటనలు, ఒక్క సంఘటన అంటే మనం చెప్పుకోలేం కానీ రకరకాల సంఘటనలు అన్నీ కూడా ఉన్నాయి దీంట్లో.
అన్నీ ఉంటాయి.
ఆ సంఘటనల నేపథ్యంలో నేను ఏ రకంగా వెళ్ళాము అంటే, పాపం నాకు అప్పుడు డోకల మురళి, మీ ఇద్దరం కలిసి ఉండేవాళ్ళం. అవతల వాళ్ళిద్దరు ఉండేవారు, వాళ్ళు నడిపించేవారు. దానికి ఎత్తులు పై ఎత్తులు, డామినేషన్. జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ రామ్మోహన్ అనౌన్స్ చేస్తే మళ్ళీ రామ్మోహన్ దించేసి రత్నాబాయిని మేము పెట్టించడం.